పాటలతో చరిత్ర అన్వేషి అందిస్తున్నా.
పాటలతో చరిత్ర.
విజయనగర సామ్రాజ్య చరిత్రలో కృష్ణరాయల తర్వాత చెప్పుకోవలసిన పాలకుడు రెండవ venkatapati devarayalu. aravidu వంశానికి చెందిన వెంకటపతి సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు పాలించి అల్లకల్లోలమైన విజయనగర సామ్రాజ్యానికి కొత్త ఊపిరిని పోశాడు. తాళికోట యుద్ధంతో తల్లడిల్లి వినాశనం అంచులకు చేరుతున్న విజయనగరాన్ని నిలబెట్టి ప్రాణప్రతిష్ఠ చేసినవాడు ఈ రెండవ వెంకటపతిరాయలు. అలా పునర్జీవితమైన విజయనగరం మరో అర్ధ శతాబ్దం పాటు మనగలిగింది. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ సారథ్యంలో మరాఠా సామ్రాజ్యం ఉదయించే వరకు దక్షిణాపథాన సనాతన ధర్మ సంస్కృతి సంప్రదాయాలను కాపాడగలిగింది. ఇదే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుని చరణ సేవకునిగా వెంకటపతిరాయలు చేసిన ఘనమైన సేవ. ఇందుకుగాను వీరప్రతాప వీర వెంకటపతిరాయ మహారాయలకు ఈ ప్రశస్తి గీతం ద్వారా నివాళిని ఘటిస్తోంది అన్వేషి చరిత్ర వాహిని. మీరు వినబోయే గీతం ప్రారంభంలో వచ్చే కొన్ని పంక్తులు, చివరలో వచ్చే జయఘోషను వ్రాసింది అన్వేషి నిర్వాహకుడు కడప రఘోత్తమరావు. మధ్యలో వినవచ్చేవన్నీ కూడా వెంకటపతి రాయల బిరుదాలు, ప్రశస్తులును. మరి ఆలకించండి వీర వెంకటపతిరాయ మహారాయల ప్రశస్తి గీతం.
పతనోన్ముఖ సామ్రాజ్య ఉత్థానకారక నూతనోత్సాహ ప్రేరక సంకటహరణ వెంకటరమణ చరణ చారణ సేవక. రామరాజ కులాబ్ధి సుధాకర సకల కర్ణాటాంధ్ర రాజధౌరేయ సకల హిందూ రాజ సార్వభౌమ.
పతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ రాజ పరమేశ రాజమార్తండ సుత్రామ సన్నిభాష్ట దిగ్రాజ భయదార్క రాజ రాజా వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ నానావర్ణ శ్రీ మండలీక గండరాయ రాహుత్తమిండ ధీర సుమేరు ఆహవగాండీవి ధర్మ తత్పరత వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ భాషಗೆ తప్పువరాయర గండ పోషణ నిర్భర భూవర ఖండ అరీభగండ బేరుండ పరదార విముఖ పరరాయ భయంకర వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ రణముఖ రామచంద్ర హరి భక్తి సుధానిధి రాజాధిరాజ రాజ పరమేశ్వర వీర ప్రతాప వెంకటపతిరాయ మహారాయ జయ హో విజయ హో దిగ్విజయ హో వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ వెంకటపతిరాయ వీర వెంకటపతిరాయ.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.